చాలా ఇష్టమైన కర్రీ ఆలు కుర్మా. ఇది బిర్యానీలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా, సూపర్గా చాలా బాగుంటుంది. అది ఎలానో ఈరోజు వీడియో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే చూస్తున్నారు కదా, ఒక మీడియం సైజు పొటాటోస్ అనేది ఆలుగడ్డలు ఒక మూడు తీసుకున్నాను. అవి తీసుకొని ఇట్లా టూ పార్ట్స్గా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఆలుగడ్డలో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఉడకపెట్టి పెట్టుకున్నాక ఇప్పుడు చూడండి, ఒక ఆలుగడ్డ నేను పైన ఆలుగడ్డ ఉడికింటుంది కదా, పైన ఉండే స్కిన్ అనేది దీన్ని మనం తీసేసేయాలి. ఇలా మిగతా వాటికి కూడా అన్నిటికీ కూడా తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా స్కిన్ అంతా తీసేసాక ఇప్పుడు ఒకటి ఒక పొటాటో అనే ఒక ఆలుగడ్డ హాఫ్ తీసుకొని దీన్ని మనము మనకు నచ్చిన సైజులో అనేది పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మొత్తం అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందామండి ఆలుగడ్డ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ పెట్టండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ పెట్టుకోండి. ఇలా పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కి పెట్టండి. అలాగే నేను ఏ వీడియో చేసినా కూడా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా చూడండి, ఇక్కడైతే నేను అన్ని పీసెస్ కూడా ఈ సైజెస్లో పీసెస్ లాగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక కడాయి తీసుకునేసి అందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేసుకున్నాక కొంచెం వేడెక్కాక ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు ఆవాలు తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్నాక ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి ఇలా తుంచుకొని వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఆయిల్లో ఇప్పుడు సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్. మనకు ఆనియన్ ఎక్కువ ఉన్నా కూడా పర్లేదండి, బాగుంటుంది తినడానికి. ఇలా కొంచెం బాగా బాగా రెడ్గా ఇలా వేగాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇక ఇప్పుడు మనము నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఒక రెండు టమోటాలు తీసుకునేసి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత టమోటో కూడా వేసానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేస్తున్నాను.
టమోటా మెత్తగా మగ్గడానికి మూత పెట్టి పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే మనం కారం ఎంత తింటామో దానిని బట్టి కారము, అలాగే కొంచెం సాల్టు, అలాగే గరం మసాలా, అలాగే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది బాగా మనకు గట్టి పడింది. టమోటా కూడా కొద్దిగా బాగా మెత్తగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ జీడిపప్పు పౌడర్ వేసుకున్నానండి. మనకి ఇది కర్రీ అనేది కొంచెం టేస్టీగా థిక్నెస్ అవడానికి కొంచెం వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ఉంటుందండి పొడి. ఆ పొడి వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. అలాగే మనం ముందుగా పీల్ ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ఉంది కదండి, అది కూడా వేసేసి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత కర్రీ కావాలనేది అంత వాటర్ వేసేసుకొనేసి ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇందులోకి పైన వేసేసి కొంచెం సేపు దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి ఉందామండి. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి బాగా తేలింది కదా. ఇప్పుడు చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లిక్విడ్ లాగా ఉంది. ఇంకా మనకు కొంచెం గట్టి పడాలంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఇది కొంచెం స్పూన్తో ఇలా ఆలుగడ్డ అనేది కొంచెం ఇలా ఒత్తుకోవడం వల్ల కొంచెం కర్రీ అనేది కొంచెం గట్టి పడి ఇలా వస్తుంది. మనకు రైస్లో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ కావాలనేది ఇలా వస్తుందండి. చూడండి, ఈజీగా టేస్టీగా రెడీ అయ్యేలాగా ఈ ఆలు కుర్మా అనేది రెడీ అయిపోయింది వేడివేడిగా. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching my channel.
నేను ఈరోజు చేసే వీడియో అండి, టమోటా బీరకాయ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు నేను చాలా సింపుల్గా, చాలా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పూరీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు ఏం పడదు. ఒక ట్వంటీ మినిట్స్లో మొత్తం ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ నా వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయటం లేదండి, ప్లీజ్ నా ఛానల్ లైక్ అనేది చేయండి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ బీరకాయ తీసుకొని పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఒక రెండు మీడియం సైజు స్లైసెస్గా టమోటాలు కట్ చేసి ఒక మీడియం ఒక ఆనియన్ తీసుకొని పీసెస్గా కట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల టూ రెండు స్పూన్ల ఆయిల్ అనేది తీసుకొని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక అందులోకి ఆనియన్, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక అవి కొంచెం బాగా వేగాక ఇక్కడ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నానండి. అలాగే రెడ్ చిల్లీస్ కూడా వేసుకొని పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చి కరివేపాకు వేసుకున్నాక ఇవన్నీ కొంచెం బాగా వేగాక ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి, సన్నగా కట్ చేసినవి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అలాగే టమోటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా కూడా అన్నీ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. మనము ఎంత సాల్ట్ తింటామో అంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొనేసి అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. పసుపు కూడా వేసేసుకొని ఇలా బాగా అంతా కలుపుకొనేసి అలాగే మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఒక ఐదు పది నిమిషాల లోపు మనకి ఇది బాగా మగ్గిపోతుందండి. మగ్గుతాయి బాగా, అంటే ఉడకడం అనేది ఉంటుంది. టమోటా ఉంది కాబట్టి బీరకాయలో కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గుతుందండి. అలాగే మనం ఎంత కారం తింటామో అంత కారానికి తగ్గట్టు నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర అనేది చల్లుకొనేసి మరొకసారి ఆ మూత అనేది పెట్టేస్తున్నానండి. కొంచెం వాటర్ వేసుకోవచ్చండి మనము. మనము కొంచెం గ్రేవీలాగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇదేమో చూడండి, ఇలా బాగా కలుపుకొనేస్తే మనకి చపాతీలోకి అన్నిట్లోకి కూడా తింటుంటే చాలా బాగుంటుందండి. ప్లెయిన్ వైట్ రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఎక్కువ టైం అనేది పడదు, చాలా తొందరగా క్విక్గా చే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ పెట్టండి. Thanks for watching.
Hi అండి, welcome to my channel A B Home Kitchen. నేను ఈరోజు కాజు వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు రెసిపీ వీడియోలో దీన్ని ఎక్కువగా ఫంక్షన్లలో అలాగే పెళ్ళిళ్ళలో చేస్తూ ఉంటారు. నెల్లూరు సైడ్ ఇది చాలా ఫేమస్ అండి. ఈ కాజు వంకాయ కర్రీ అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది. చెయ్యి ఈరోజు నేను ఈ వీడియోలో మీకు మీకోసం ఈరోజు నేను కాజు వంకాయ కర్రీ చూపెడుతున్నాను. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీరు సన్నగా నేను ఇక్కడ మీరు చూసినట్లయితే సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఒక రెండు వందల గ్రాములు వంకాయ ముక్కలు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక చెక్క లవంగాలు ఒక మూడు లవంగాలు, ఒక ఐదు ఆరు జీడిపప్పులు, ఒక స్పూను నువ్వులు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ఒక రెండు స్పూన్ల వరకు తెల్ల కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. అది తురిమి పెట్టుకున్నది. ఇది సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయి కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగినాక కొంచెం కొంచెం సేపు పక్కన పెట్టాలి. అలాగే ఇక్కడ ఒక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఎర్రగడ్డ కూడా వేసుకున్నానండి. ఇక్కడ మిక్సీ గ్రైండ్ మిక్సీలో మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న మనం ఎండు కొబ్బరి నువ్వులు వేయించుకున్నాం కదా, అది కూడా వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీకి మెత్తని పేస్ట్లా పట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఒక రెండు రే రెడ్ చిల్లీస్ వేసి అలాగే పచ్చి కరివేపాకు వేసి కొంచెం ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీకి పట్టిన పేస్ట్ ఉంది కదండి, చూడండి ఎంత క్రీమీగా మెత్తగా స్మూత్గా ఉందో పేస్ట్. దీన్ని బాగా మనము వేపుకోవాలి. మనం వాటర్ అంతా వేసుంటాం కదా, మొత్తం చూడండి వైట్గా ఉండేది ఇట్లా కొంచెం బాగా వేగినాక బాగా ఇలా కలర్ వచ్చింది. ఇవి ఆయిల్ కూడా పైకి తేలింది కొంచెం. ఇప్పుడు మనం సన్నగా ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇందులోకి నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. టేస్ట్ తగ్గ సాల్ట్ అనేది నేను ముందుగానే వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ముందుగానే వేయించి పెట్టుకున్న కసూరి మేతి వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా నేను ప్రతి ఎలాంటి మా కర్రీస్ కానీ మసాలా ఫుడ్ ఎక్కడ చేసినా కూడా ఫస్ట్ నేను కొంచెం చెక్క లవంగాల పొడి అనేది కొంచెంగా తీసుకుంటాను. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, అది హెల్త్కి కూడా మంచిది కాబట్టి. అది లాస్ట్లో నేను కొంచెం ఒక పించ్ వరకు వేసుకున్నానండి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకొని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు టమోటాలు కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం మసాలా పేస్ట్ ఉంటుంది కదండి మిక్సీలో, అదే అందులోకి నీళ్ళు వేసుకొని ఆ మసాలా నీళ్ళు అనేది నేను ఇందులోకి వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇందులో కలిపేసుకుంటున్నానండి, పైన వేసుకుంటున్నాను. ఇలా పైన వేసుకునేసి ఒక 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 పది నిమిషాల వరకు పది నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసాక చూడండి, ఆయిల్ అనేది పైకి తేలి వంకాయ కర్రీ అనేది వంకాయ ముక్కలు కూడా తొందరగానే ఉడుకుతాయి కాబట్టి చూడండి, ఇక్కడ ఒకటి మీకైతే శాంపుల్గా ఒకటి చూపెడుతున్నాను. వంకాయ అయితే ఉడికింది. వంకాయ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే. కాజు వంకాయ కర్రీ అండి, ఫంక్షన్లలో నెల్లూరు స్టైల్లో చేసిన వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా చాలా సింపుల్గా, చాలా సింపుల్ రెసిపీ అండి, ఎక్కువ అయితే ఏం కష్టపడని అవసరం లేదు. మీరు కూడా ఇలాంటి కర్రీ చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది అనేది నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెడుతూ ఉండండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ లైక్ చేసి కామెంట్ పెడతానండి.
ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నా అండి. అయితే మీరు కూడా చూసేసి ఈ వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి.
అలాగే ఈ ఈజీ ప్రాసెస్లో టేస్టీ మంచి కర్రీ నేను ఈరోజు చూపెడతానండి. అదే తెల్ల శనగలు వస్తాయి కదా, వాటితో నేను ఈరోజు కర్రీ చేస్తున్నానండి. ఈ శనగలు అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే సింపుల్గా మంచి టేస్టీగా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడతాను. మీరు కూడా చూసేసి ఎలా చేయాలో ఇంట్లో మీరు కూడా చేసుకోండి. అలాగే మాకు ఒక లైక్, ఒక కామెంట్ అనేది పెట్టండి. మా ఇవి శనగలండి, తెల్ల శనగ తెల్ల శనగలు వస్తాయి. ఇవి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక మార్నింగ్కి ఇలా అవుతాయి. ఇప్పుడు ఒక పక్క అవి పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార తీసుకొనేసి అందులో ఒక ఇంచు వరకు అల్లం ముక్క తీసుకొని అందులో ఒక తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మూడు మూడు గ్రీన్ చిల్లీస్ తీసుకొని ఒక హ్యాండ్ఫుల్ అంటే ఒక గుప్పెడు వేయించిన పల్లీలు అండి తీసుకొని ఒక ఒక స్పూన్ వరకు తురిమిన ఎండు కొబ్బరి అండి అవి కూడా తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా అండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకుంటే మనకు కర్రీ అనేది మంచి రుచికరంగా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ప్రెషర్ ప్యాన్ తీసుకుంటున్నానండి. తీసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఇక్కడ కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకునేసి ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకునేసి అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు మీడియం సైజు టమోటాలండి సన్నగా ముక్కలు చేసినవి వేసుకునేసి అవి వేపుకోవాలి ఒకసారి. ఇలా వేపుకున్నాక ఉప్పు సరిపడినంత వేసుకునేసి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేశాక మూతకంతా మంచి ఆవిరి పడుతుంది కదా, అంటే దానికి టమోటా ముక్కలు కొద్దిగా మెత్తబడటానికి మెత్తబడితే మనకు తినడానికి అలాగే గ్రేవీగా టేస్టీగా ఉంటుందని ఇలా చేశానండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి పట్టి పెట్టుకున్న పేస్ట్, మసాలా పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం సైజులో బాగా వేయించుకోవాలి ఒకసారి.
చూడండి, ఇలా మీడియం సైజులో, ఎక్కువ హైలో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీడియం సైజులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక నేను ఇక్కడ అలాగే నానబెట్టిన శనగలు ఒక ఆలుగడ్డ కూడా తీసుకొని వేసుకుంటున్నాను అండి క్యూబ్స్ లాగా. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకొని, అలాగే రుచికి సరిపడా మీరు ఎంత తినగలరో అంతవరకు నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూపెడుతున్నాను చూడండి, ఆచి వారి వారి కంపెనీది చ చన్నా చోలే మసాలా పౌడర్ అండి ఇది. ఇది కూడా ఒక ఒక టీ స్పూన్ వరకు వేసుకుని కొంచెం కసూరి మేతి కూడా పైన వేసుకుంటున్నానండి. ఇప్పుడు అన్నీ లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి అన్నీ ఒక్కసారి మసాలాలు అన్నీ కూడా కలిపే ఇలా బాగా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందాక మనము ముందుగా మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అందులోకి వాటర్ వేసుకొని ఆ మసాలా వాటర్ కూడా వేసుకుంటున్నానండి. అలా వేసుకున్నాక ఆ వాటర్ అనేది వేసుకున్నాక ఇప్పుడు నార్మల్ వాటర్ కూడా వేసుకునేసి అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు నేను విజిల్ పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, చోలే కర్రీ రెడీ అండి. ఇంత టేస్టీ కర్రీ మనము చపాతీలోకి, బిర్యానీలోకి, అంటే బిర్యానీ అంటే వెజిటేబుల్ బిర్యానీ ఇలా కలర్ రైస్ ఏదైనా ఉంటుంది కదా, అందులోకి, పూరీలోకి, వైట్ రైస్లోకి మంచి కాంబినేషన్ అండి. చాలా హెల్త్ ఉన్న హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేసి నా నా వీడియోకి లైక్ అనేది చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే thanks for watching my channel.